ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ సందేశంలో బాబా గారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా అండి? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డా, నీ చిరకాల కోరిక తీరడానికి కాస్త దూరంలోనే ఉన్నావమ్మా. ఈ క్షణమే ఇది విని తెలుసుకో. నీ కోరిక తీరడానికి మార్గాన్ని కూడా నేను చూపుతాను, వెంటనే వింటావు కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలలో కొంతమంది వారి చిరకాల కోరిక తీరడానికి కాస్త దూరంలో ఉన్నారని, ఈ సందేశంలో తన బిడ్డల మనసులోని కోరికలు నెరవేరడానికి ఒక మంచి దారిని చూపుతానని బాబాగారు అంటూ ఉన్నారండి. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా విని తెలుసుకోవలసినటువంటి మార్గం ఇది. అయితే బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారో, ఏ విధమైనటువంటి మార్గాన్ని చూపించాలనుకుంటున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి, బిడ్డా, నీకోసం ఒక శుభవార్త ఎదురు చూస్తుంది, వెంటనే అందుకో. ఇప్పుడు నీకున్న కష్టాలు నిన్ను బాధ పెట్టడానికి కాదు తల్లి, నీ సహనాన్ని పరీక్షించడానికి మాత్రమే. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. ఒక తండ్రిలా నీకు సలహాలిస్తూనే ఉంటాను. నువ్వు విసుగు చెందినా కోపగించుకున్నా సరే నా బాధ్యతను నేను ఎప్పుడూ మర్చిపోను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తే గెలుపు సాధిస్తావో ఆ పని నీ చేత చేయించేలా నేను ఆశీర్వదిస్తాను. ఆ మార్గంలోనే నేను నిన్ను నడిపిస్తాను. ఆ మార్గంలో కొన్ని అగతాట్లు పడవచ్చు, ఎన్నో ఎత్తుపల్లాలు ఉండవచ్చు, నడక కాస్త కష్టంగానే సాగవచ్చు. కానీ ఏ బాబాపై భారం వేసి ఎవరైతే ముందుకు సాగుతారో వారు తప్పకుండా ఒక గొప్ప జీవితాన్ని పొందుతారు.
నేను చెప్పినట్లు విని చేస్తూ ఉంటే నీకైనా అనుకూలమైనటువంటి రోజులు వచ్చేసినట్లే అమ్మా. కాబట్టి నీలో ఉన్న ఆ బద్ధకాన్ని విడిచిపెట్టు. ఎప్పటి పనిని అప్పుడే పూర్తి చెయ్యి బిడ్డ. అలసత్వం చూపకు. అలా కాకుండా నాకు ఎందులోనూ లాభం రావడం లేదు, ఎటు చూసినా నష్టాలే అని అనుకుంటూ బాధపడుతూ అక్కడే ఆగిపోవద్దమ్మా. ఏది ఏమైనా నీకు ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా నీ వెనక నేను ఉంటాను. నీ బాబా నీ వెంట ఉంటే నీకు ధైర్యమేగా తల్లి. మరొక్క విషయం కూడా గుర్తుపెట్టుకో. నువ్వు భరించలేనంత కష్టం నీకు ఎదురైతే ఆ కష్టాన్ని నేను మోస్తాను బిడ్డ. నీకు కష్టం తగలనివ్వను తల్లి. చూడమ్మా, ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ బద్ధకంగా కూర్చుని ఉంటే విజయాన్ని ఎలా సాధించగలరు? ఏ పని చేయాలన్నా సరే, ఎందులో విజయం సాధించాలన్నా సరే ధైర్యం కూడగట్టుకుని ముందుకు నడవాల్సి ఉంటుంది. ఆ విషయాన్ని నువ్వు జీవితంలో ఎప్పుడూ మర్చిపోవద్దు. చూడు తల్లి, నీ చుట్టూ ఉన్న కోటీశ్వరులు కూడా ఒకప్పుడు బాగా కష్టపడిన వారే. అప్పుడు అలా సమయానికి కష్టపడ్డారు కాబట్టే ఇప్పుడు ఇంత గొప్పగా ఉన్నారు. కాబట్టి నువ్వు కూడా కష్టపడమ్మా. ఏ పనైనా సరే చాలా ఇష్టంగా చెయ్యి, విసుగు చెందవద్దు. నీ పనికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా నీకు నేను అందిస్తాను బిడ్డ. కాలంతో పాటు నువ్వు కూడా మారుతూ ఉండాలమ్మా. అలా ఉంటేనే అన్నీ నీకు అనుకూలంగా ఉంటాయి. నువ్వు ఆర్థికంగా బలపడాలన్నా, విజయం సాధించాలన్నా, నీ కోరికలన్నీ తీర్చుకోవాలన్నా ముందు నువ్వు ఎప్పటి పనిని అప్పుడే పూర్తి చేయడం నేర్చుకోవాలి. ఈరోజు పని ఈ క్షణమే పూర్తి చేయాల్సి ఉంటుంది. తప్పకుండా విజయాన్ని సాధిస్తావు తల్లి. అనవసరమైన కబుర్లు చెప్పుకుంటూ కాలాన్ని వృధా చెయ్యకు. ఎందుకంటే కాలం ఒక్కసారి మారింది అంటే మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి నీ సమయాన్ని సరిగ్గా వాడుకుంటేనే నువ్వు కోరినవి నిన్ను వెతుక్కుంటూ వస్తాయమ్మా.
నిన్ను దూరం పెట్టిన నీ ఇష్ట బంధాలు కూడా నీ కోసం వస్తాయి. ఈ కలికాలంలో డబ్బు ఉంటే ఏదైనా సరే నీ దగ్గరకు తప్పకుండా వస్తుందని తెలుసుకో. అది ఏదైనా సరే తల్లి, వస్తువైనా బంధువైనా ఎవరైనా సరే, నువ్వు ఎప్పుడు ధనాన్ని కూడబెడతావో ఆ రోజు అందరూ నీ వారే అయిపోతారు. ఇది అక్షర సత్యం. డబ్బు ఉంటేనే బంధం నీతో ఉంటుందని తెలుసుకో. కాబట్టి ముందు నిన్ను నువ్వు నమ్మి అడుగు వేయాల్సి ఉంటుంది తల్లి. అప్పుడు అన్ని అదృష్టాలు నిన్ను చేరుతాయి. బిడ్డా, నిన్ను నమ్మిన వారిని అస్సలు మోసం చేయవద్దమ్మా. ఎన్నడూ కూడా దూరం చేసుకోవద్దు వారిని. నేనెందుకు ఇలా చెబుతున్నానంటే తల్లి, నిన్ను పూర్తిగా నమ్మే వ్యక్తి, నిన్ను నిన్నుగా ఇష్టపడేవారు నీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. అతి కొద్ది రోజులలోనే వారు నీ జీవితంలోనికి ప్రవేశిస్తారమ్మా. అది ఏ విధంగా అయినా కావచ్చు, మిత్రుడు కావచ్చు, బంధువు కావచ్చు, అంతెందుకు నీ బంధం రూపంలోనైనా సరే నిన్ను చేరుతారు. వారి మనసుని గాయపరచకు తల్లి. వారు వారితో పాటుగా నీ కోరికలన్నీ కూడా త్వరలో తీర్చబోతూ ఉన్నారమ్మా. నీ కోరికలు నెరవేర్చుకోవడానికి వారు ఒక మార్గం అవ్వబోతూ ఉన్నారు. ఇక నువ్వు విజయానికి ఒక్క అడుగు దూరంలోనే ఉన్నావు కాబట్టి ముందు నీ బాబా చెప్పినట్టు ఎప్పటి పని అప్పుడు చెయ్యి. ఇలా చేయడం వలన నీ అనవసరమైన ఆలోచనలు కూడా నీ నుండి పూర్తిగా దూరమవుతాయి. ఆ క్షణం నుంచి నువ్వు కోరినవన్నీ నీ సొంతంగా నువ్వే సాధించగలవు. తల్లి, నీ బాబా చెప్పేది అర్థమవుతూ ఉందా? నీ సాయి మాటలు జాగ్రత్తగా వినమ్మా. ఒక మంచి సలహా, ఒక దారి నీకు కనిపిస్తాయి. నేను ఎన్నడూ నీ వెంటే నిలబడి నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటాను. మరి ఈ తండ్రి నీకు అండగా ఉండగా నీకెందుకు తల్లి భయం? నీ దిగులంతా పక్కన పెట్టు. అన్నీ నీకు అనుకూలంగానే ఉన్నాయి. ఇక ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యి తల్లి. అంతా మంచే జరుగుతుంది. విజయానికి కేవలం ఒకటే అడుగు దూరంలో ఉన్నావమ్మా. ధైర్యంగా ఉండు.
ఈ తండ్రి చెప్పింది అర్థమైంది కదా? వెంటనే నీ పనులు మొదలుపెట్టు. ప్రతి పనిలో నువ్వు విజయం సాధించబోతూ ఉన్నావు. నీకు అంతా శుభమే జరుగుతుంది బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలకైతే తన సందేశాన్ని వినిపించారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్పింది ఒకటే, బిడ్డ నువ్వు దేని గురించి ఆలోచించవద్దు. నీ అదృష్టానికి కొంచెం దూరంలోనే నువ్వు నిలబడిపోయావు తల్లి. ఒక్క అడుగు వేస్తే ఆ విజయాన్ని నువ్వు పొందగలవు. ధైర్యం కూడగట్టుకుని ముందుకు నడు. నీ వెంట ఎప్పుడూ నేనుంటాను. నీకు అద్భుతమైనటువంటి భవిష్యత్తును నేను ప్రసాదిస్తాను. నువ్వు చల్లగా ఉంటావమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు. బాబాగారు తన బిడ్డలకు చెప్పదలుచుకున్నది ఒకే ఒక మాట చెప్పారండి. ఎప్పుడూ కూడా ఏదో కష్టాలను తలుచుకుని పక్కవారి మాటలను తలుచుకుని బాధపడుతూ కూర్చోకూడదు. ఎందుకంటే కాలం ఒక్కసారి ముందుకు వెళ్ళిపోయిందంటే తిరిగి దానిని తీసుకురాలేం. డబ్బు ఖర్చు అయిపోతే మళ్ళీ సంపాదించుకోవచ్చండి. ఒకవేళ బంధాలు దూరం అయితే మనం ఏంటో తెలిసిన తర్వాత ఆ బంధం మనకు దగ్గరవడానికి కూడా చాలా అవకాశాలు ఉంటాయి. కానీ కాలం అనేది ఎప్పుడైతే వెళ్ళిపోతుందో దానిని తిరిగి తీసుకురావడం ఎవ్వరి సాధ్యం కాదు. భగవంతుడు కూడా అందుకే చెబుతూ ఉన్నాడు, కాలాన్ని సద్వినియోగం చేసుకో తల్లి అని. మన బాబాగారు అంతగా చెబుతూ ఉన్నారంటే దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏదో మనం తెలుసుకోవాలండి. కాలానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటో మనం తప్పకుండా తెలుసుకోవాలి. అందుకే ఎప్పటి పనిని అప్పుడే చేయాలని బాబాగారు అంటూ ఉన్నారు. ఈ రోజు జరిగే పనిని, ఈ రోజు చేయాలనుకుంటున్నటువంటి పనిని ఈ క్షణమే చేసేయాలి. తరువాత చేద్దాంలే అనేటువంటి ఆలోచన మన మనసులోకే రాకూడదు. ఎప్పటి పనిని ఎప్పు ఎవరైతే చేస్తూ ఉంటారో, ఎవరైతే కాలయాపన చేయకుండా అనవసరమైన మాటలు మాట్లాడకుండా వారి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉంటారో వారు జీవితంలో ఎన్నో అద్భుతాలు చేయగలరని బాబాగారు అంటూ ఉన్నారండి. అందుకే ఏ పనిని కూడా పక్కన పెట్టకూడదు. ఎప్పటి పనిని అప్పుడు చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఎవ్వరి మాటలు పట్టించుకోకూడదు. బాబాగారి పైన పూర్తి విశ్వాసం ఉంచి బాబాగారు చూపినటువంటి మార్గంలో ముందుకు వెళ్ళిపోవడమే అండి. అలాంటి బిడ్డలు ఎవరైనా సరే ఈరోజు వాళ్ళు ఎంతో ఇబ్బంది పడవచ్చు, కానీ భవిష్యత్తులో వారి వెనక ఉన్నటువంటి చాలామందికి వాళ్ళు ఒక దిశానిర్దేశంగా నిలబడతారు. అంటే మనకు బాబాగారు దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు, నువ్వు ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఏ పని చేయాలి, ఎటువైపు వెళ్ళాలి అని. అదేవిధంగా మన వెనక ఉన్నటువంటి చాలామందికి మనం దిశానిర్దేశం చేస్తాం. ఈ విధంగా వెళ్ళాలి, ఇటు వెళ్తే నీకు ఆ విజయం, నువ్వు ఏదైతే లక్ష్యాన్ని చేరాలనుకుంటూ ఉన్నావో దానిని ఈ వైపు వెళ్ళి చేరుకోవచ్చు అనేటువంటి ఈ సలహాలు ఇవ్వడానికి ఒక అర్హత ఉండాలి కదండి. ఆ అర్హతను మనం సంపాదించిన వాళ్ళం అవుతాం. అంటే మన జీవితంలో మనం ఏదైతే అనుకున్నామో అది అవ్వడమే కాకుండా, ఏ లక్ష్యాన్నైతే మనం నిర్దేశించుకున్నామో ఆ లక్ష్యాన్ని చేరుకోవడమే కాకుండా, ఈ విధంగా నడిస్తే, ఈ విధంగా జీవిస్తే తప్పకుండా మనం కూడా అంత ఎత్తు ఎదగగలమని ఎంతోమందికి మనం స్ఫూర్తిగా నిలుస్తామని బాబాగారు అంటూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇదే అండి. బాబాగారు తన బిడ్డల నుంచి ఆశించేది కూడా ఇదే అండి. తన బిడ్డలు ఎప్పుడూ కూడా సాయం చేసే స్థితిలో ఉండాలి, పది మందికి మంచి చెప్పే స్థితిలో ఉండాలి, పది మందిని శాసించే స్థితిలో. అంటే పది మందికి ఏది చెప్తే, ఇతను చెప్తే మంచే చెప్తాడు, దీనివల్ల మంచి జరుగుతుంది అనేటువంటి నమ్మకం తన చుట్టూ ఉన్న వాళ్ళకి ఏర్పడాలి. అలాంటి స్థితిలో తన బిడ్డలలో ప్రతి ఒక్కరూ ఉండాలని బాబాగారు ఆశిస్తారు. అందుకే వాళ్ళని అలా తీర్చిదిద్దుకోవడం కోసం ఎన్నో కష్టాలు, ఎన్నో పరీక్షలు బాబాగారు పెడుతూ ఉంటారు. కానీ అవన్నీ కూడా మన కర్మఫలాలను తొలగించుకోవడానికి, అదేవిధంగా పది మందికి స్ఫూర్తిదాయకంగా బాబాగారు ఏదైతే చెప్పారో ఆ స్ఫూర్తిదాయకంగా నిలబడటానికి, తన బిడ్డలను తయారు చేసుకోవడానికి ఈ విధమైనటువంటి పరీక్షలు బాబాగారు పెడుతూ ఉంటారు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా బాబాగారిని దాటి మన వద్దకు ఏదీ రాదండి. అది అసాధ్యం. అది తన బిడ్డలకు ప్రమాదం అని తెలిస్తే ఏదీ కూడా తన బిడ్డల దగ్గరకు రానివ్వకుండా బాబాగారు తన అరచేతిని అడ్డుపెట్టి మరీ ఆపేస్తారండి వాటిని. అందుకని దేని గురించి మీరు భయపడవద్దు, ఎవ్వరి గురించి ఆలోచించవద్దు. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో, ఎలా జీవించాలనుకుంటూ ఉన్నారో, ఏ స్థాయికి ఎదగాలనుకుంటూ ఉన్నారో దానికోసం ప్రయత్నించండి. తప్పకుండా మీరు విజయం సాధిస్తారండి. బాబాగారు ఎల్లవేళలా మీకు కాపలాగా ఉంటూ మిమ్మల్ని తన కళ్ళల్లో పెట్టుకుని రక్షించుకుంటారు. బాబాగారికి మనం భక్తులం కాదండి, మనందరం కూడా ఆయన బిడ్డలమే. బిడ్డల బాధ్యత తండ్రిదే, నా బాధ్యత పూర్తిగా మీదే సాయి అని బాబాగారి పైన భారం వేసి మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ విధంగా చేసిన తన ప్రతి బిడ్డ కూడా అదృష్టానికి ఒకే ఒక్క దూరంలో ఉన్నారని, ఒకే ఒక్క అడుగు దూరంలో ఉన్నారని, ఆ అదృష్టాన్ని నా చేతులతో నా బిడ్డలకు ప్రసాదిస్తానని ఆ ఒక్క అడుగు ధైర్యం కూడగట్టుకుని వెయ్యమని బాబాగారు అంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరం కూడా ధైర్యంగా బాబాగారి వైపు నడుద్దాం. అందరికీ శుభం జరుగుతుందండి, ఎలాంటి సందేహం లేదు ఇందులో. బాబాగారిని ఏ బిడ్డలైతే నమ్మి పూర్తి బాధ్యత ఆ తండ్రి పైన వేసేసి ముందుకు వెళ్తూ ఉంటారో వాళ్ళు ఎప్పటికైనా సరే వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. అలాంటి జీవితం ప్రతి బిడ్డకి కూడా దక్కాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.